ఈ వీడియో ఏంటి అంటే కనుక నాకైతే మొన్న డాండ్రఫ్ అయితే చాలా ఎక్కువ పట్టిందండి. ఇంకా అమ్మ వచ్చినప్పుడు చెప్పిందనమాట, ఏంటి ఇంత డాండ్రఫ్ అయితే ఉంది హెయిర్లో అని చెప్పేసింది. ఇంకా దానికైతే నేను ఏం సొల్యూషను హెయిర్కి చేశాను అంటే కనుక ఈ వీడియోలో మీకు ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చివరి వరకు కూడా. మీకు ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుందండి. డాండ్రఫ్ కూడా 1-2 వాష్లకే మ్యాక్సిమం కంట్రోల్లోకి అయితే వచ్చేస్తుంది. నాకు అలానే వచ్చింది, నాకు ఒక్క వాష్కి కంట్రోల్లోకి వచ్చింది. ఎందుకంటే నాకు జస్ట్ పడతా పడతా ఉందన్నమాట. సో మనం కొంచెంలో ఉందనగానే దానికి కేర్ తీసుకున్నట్టయితే అది మొత్తానికి స్టాప్ చేసుకోవచ్చు. లేదంటే కనుక మనకి హెయిర్ అంతా అయిపోయి ఇంకా అలా ఉండిపోతుంది అనమాట, తొందరగా అనేది కంట్రోల్ అవ్వదు. సో దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ఈ ప్యాక్ అనేది మనం చెప్పేస్తున్నాం. సో మిస్ అవ్వకుండా వీడియోని అయితే చివరి వరకు పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు చాలా హెల్ప్ అవుతుంది. చాలా సింపుల్గా అయితే ఈ ప్యాక్ అనేది పెట్టేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది అనమాట. సో ఇంకా లేట్ చేయొద్దు. హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇవాళ అయితే మీకు సూపర్ రెమెడీ అయితే చూపించబోతున్నాను. ఇది అందరికీ హెల్ప్ అవుతుంది అనమాట. చాలామంది డాండ్రఫ్ కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. సో ఏ షాంపూ వాడితే తగ్గుతుంది, ఏది పెట్టుకుంటే ప్యాకు అది తొందరగా తగ్గుతుంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం నేను సూపర్ సింపుల్ రెమెడీ అయితే ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. అది ఏంటి అన్నది ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ మన వీడియోస్ చూడండి. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఒకవేళ వాళ్ళకి కూడా యూజ్ అవ్వచ్చు కదా. ఇంకా లేట్ చేయొద్దు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇప్పుడైతే చాలా సింపుల్గా ఈ ప్యాక్ని అయితే రెడీ చేసేసుకుందాం. ఇప్పుడు దీనికి కావాల్సిన ఏంటో చూసేద్దారండి. ముందుగా మీరు ఏదైతే ఆయిల్ హెయిర్కి వాడతారో ఆ ఆయిల్ని 2 టేబుల్ స్పూన్లు అయితే తీసుకోండి. అంటే బాదం ఆయిల్ కానీ కొబ్బరి నూనె కానీ అలా ఏదైనా మీరు ఏదైతే వాడతారో అదే తీసుకోండి. సో దీంట్లోకి అయితే ఒక లెమన్ తీసుకోండి. ఇదైతే మన హెయిర్కి డాండ్రఫ్ పోవడానికి చాలా చాలా హెల్ప్ చేస్తుంది. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఇంకా లెమన్ అయితే 2 పీసుల కింద అయితే కట్ చేసేసుకుని వాటిలో ఉన్న గింజలను అయితే తీసేసుకోండి ముందుగా. సో తీసేసుకుని మంచిగా మనం తీసుకున్న కొబ్బరి నూనెలకైతే నిమ్మరసం మొత్తం కూడా పిండేసుకోండి. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్ ప్యాక్ అన్నమాట. ఎక్కువసేపు కూడా ఏమీ ఉంచుకోక్కర్లేదు. ఒక 15 నుంచి ఒక 20 నిమిషాల వరకు ఉంచుకొని తర్వాత మీరు ఏదైతే షాంపూ రెగ్యులర్గా వాడతారో దాంతో మంచిగా హెడ్ బాత్ అయితే చేసేసుకోండి. ఇలా వారానికి 2 సార్లు అయితే హెడ్ బాత్ చేసినట్టయితే మీకు వెంటనే డాండ్రఫ్ అనేది కంట్రోల్లోకి అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి మంచిగా మిక్స్ చేసేసుకోండి కలిసేలాగా. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా వీడియోస్ అయితే చేస్తాను. ఇప్పుడైతే నేను మిక్స్ చేసేసుకున్న దాన్ని మంచిగా హెయిర్కి అయితే పట్టించేస్తున్నాను. మీకు మళ్ళీ చెప్తున్నాను, చివర్లకు అక్కర్లేదండి, ఓన్లీ స్కాల్ప్కి మాత్రమే అప్లై చేసుకోండి. సో అప్లై చేసుకున్న తర్వాత మీరు మంచిగా ఒక 5-10 నిమిషాలు అయితే మసాజ్ చేసుకోండి.
అలా చేసుకున్నట్టయితే మనకి బ్లడ్ సర్క్యులేషన్ కూడా మంచిగా జరుగుతుంది అన్నమాట. డాండ్రఫ్ కూడా తొందరగా రిమూవ్ అయిపోతుంది. వారానికి 2 సార్లు అయితే ఇది ప్యాక్ అయితే యూజ్ చేయండి, ఖచ్చితంగా డాండ్రఫ్ కంట్రోల్లోకి అయితే వస్తుంది. సో 15 నుంచి 20 నిమిషాల వరకు మీరు మంచిగా అలా వదిలేసేయండి. తర్వాత వచ్చేసి మీరు ఏదైతే షాంపూ యూజ్ చేస్తారో దాంతో అయితే హెడ్ బాత్ చేసేసుకోండి. దీనివల్ల మీ హెయిర్కి వచ్చేసి ఎలాంటి డ్యామేజ్ అవ్వదండి. సో ఇంకా నిమ్మకాయ అంటే మనకి నిమ్మకాయలో విటమిన్స్ ఉంటాయి. ఇంకా కోకోనట్ ఆయిల్ అంటే మీరు ఏ ఆయిల్ అయితే మీరు డైలీ కూడా మీరు హెయిర్కి అప్లై చేస్తారో ఆ ఆయిల్లోనే మీరు లెమన్ అయితే యూజ్ చేసుకోవచ్చు. అంటే మీరు ఏ ఆయిల్, బాదం ఆయిల్ కావచ్చు, కొబ్బరి నూనె కావచ్చు, ఇంక ఏదైనా సరే మీరు ఏది హెయిర్కి వాడుతున్నారో దాంట్లోనే మంచిగా నిమ్మరసాన్ని పిండుకోండి. పిండుకున్న తర్వాత మంచిగా అప్లై చేసుకోండి. మనకి చివర్లకు అక్కర్లేదు అన్నమాట. సో మనకి స్కాల్ప్కి అప్లై చేసుకున్నట్టయితే కొంచెం సేపు అయితే మసాజ్ చేసుకోండి. అలా మసాజ్ చేసుకున్నట్టయితే ఇది తొందరగా రిమూవ్ అయిపోతుంది అన్నమాట. ఇంత సింపుల్గా అయితే మీరు ఎప్పుడూ చూసుంటారు కదా, ఒక్కసారి ట్రై చేయండి. ఒక్కసారి చూసారు కదండి, చాలా సింపుల్ ప్యాక్ అన్నమాట. మనకి డాండ్రఫ్ అన్నది ఈ సింపుల్ ప్యాక్తోనే రిమూవ్ అయిపోతుంది. మీరు కావాలంటే టెస్ట్ చేసుకోండి, చాలా ఫాస్ట్గా అయితే మనకి డాండ్రఫ్ అనేది రిమూవ్ అయిపోతుంది అన్నమాట. ఇంత సింపుల్ ప్యాక్ మీరు ట్రై చేయకపోతే ఎలా చెప్పండి. సో ఏదైనా మన మంచిగా అంటారు కదా, ఇది ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా మీకు మంచిగా జరుగుతుంది. ఇంకా 1-2 వాష్లకి అయితే కంప్లీట్గా డాండ్రఫ్ అనేది పోతుంది అన్నమాట. సో ఇంత సింపుల్ రెమెడీని మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మిస్ అవ్వకుండా ట్రై చేయండి. సో మీరు ట్రై చేసిన తర్వాత డాండ్రఫ్ కంట్రోల్ అయ్యిందా లేదనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది, హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి చిన్న లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ అనేది నాకు మోటివేషన్ అనమాట. నా వీడియో మరి కొంతమందికి రికమెండ్ అవుతుంది. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.